మన దగ్గర ఎడ్యుకేషన్ అనేది కాస్ట్లీ అండి. అదొక చాలా పెద్ద స్కామ్ అనుకోండి. కొంతమందికి నచ్చొచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు. But it's a scam. ఒకటి ఆలోచించండి. నర్సరీ పిల్లోడికి 30,000 నుంచి ₹1,00,000 వరకు ఫీజు కడుతున్నాము. సో, అదే పిల్లోడు నర్సరీ నుంచి నర్సరీ, ఎల్‌కేజీ, యూకేజీ, సో, ఇవొక ముందొక 4 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాలు అదొక 5,00,000. తర్వాత వాళ్ళకి స్కూలింగ్‌కి పెరిగే కొద్దీ ఒక్కో సంవత్సరం 1 ఇయర్ లాస్ట్‌కొచ్చేసరికి 1,00,000 అయితున్నాయి. అవొక 10,00,000, 15,00,000. 15,00,000 కాకపోయినా 10,00,000 ఏసుకోండి. సో, 10,00,000 ఇంటర్ కోసం మినిమమ్ అయితే 3-4 lakhs. So, pay చేస్తున్నాం కదా 15,00,000. ఈ 15,00,000 దేనికోసం పే చేస్తున్నాము? మంచి కాలేజ్‌లో సీట్ రావడానికి అండ్ మంచి డిగ్రీ ఫినిష్ చేయడానికి. అదే డిగ్రీ తీరా చూసుకుంటే కాంపిటీషన్ ఎక్కువైపోయి మళ్ళీ మేనేజ్మెంట్‌లో సీట్ కొనాల్సొస్తుంది. మళ్ళీ దానికి ఎంత పే చేస్తున్నాము? దానికో మళ్ళీ 10,00,000 పెడుతున్నాం. 20,00,000, 30,00,000 వాళ్ళకి ఇన్వెస్ట్ చేస్తున్నాం ఎడ్యుకేషన్ మీద. సో, ఇంకా మిడిల్ క్లాస్ వాళ్ళు కావచ్చు.